నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము. ఎమ్మెల్యేల్లో ముప్పై మందినే తీశారు, ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు. నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు, నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు, నూట ఐదు మంది అట్టాగే ఉన్నారు యాజ్ it is. Jaganmohan Reddy గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు, మార్చకపోతే వాళ్ళే ఉంటారు. ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదంటే ఆ రాధాకృష్ణ గారికి, ఆ బిఆర్ నాయుడు గారికి అంటే ఆడికి ఎట్టాకు బుద్ధి లేదు.
అంటే ఇంకోటి, మిమ్మల్ని ఎంపీ కూడా పంపించే ఏర్పాట్లు మీరు కూడా ప్రయత్నం చేస్తున్నారు కాదు సార్.
ఇప్పుడు ఇది ycp ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం, ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం, లేకపోతే డబ్బులు వేసి చూపెడితే అమ్ముకు చంపటం, ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు. తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు. రాధాకృష్ణ ట్రై చేస్తాడు, బిఆర్ నాయుడు ట్రై చేస్తాడు, ఆడి పౌడర్ డబ్బాగా ట్రై చేస్తాడు, అందరూ ట్రై చేస్తారు. వాళ్ళకు ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇప్పిస్తారు. chandrababu గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు. ఇది ycp. మైలవరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి? ఒక ఎకరం పొలం ఉంది. ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు? మా విజయవాడ వెస్ట్ ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి, ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి. పది లక్షలు క్యాష్ ఉందా? ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు, సీట్ ఇచ్చాడు.
మళ్ళీ మీరే గెలుస్తారన్నా గుడివాడకి.
కాబట్టి ycp సీట్లు ఒక ట్రై చేస్తేనో, ఒక బ్రోకర్ గాడు ఇప్పిస్తేనో, డబ్బులు ఉంటేనో ఎవరు. ycp సామాజిక సమీకరణలో ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, బీసీలకి పెద్దపీట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు. chandrababu కు దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు. నీకు దమ్ముంటే ఇవ్వు, నువ్వు మగాడి అయితే ఇవ్వు, నీ బీసీలు వెన్నుముక్క అని చెబుతావు తెలుగుదేశం పార్టీకి. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం. మధ్యలో తెలుగుదేశం బ్రోకర్ వాళ్ళకి ఎందుకు? మా గుడి వాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి. ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బ్రోకర్ వాళ్ళని. మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ వాళ్ళకి? ఈనాడు తెలుగు తమ్ముళ్ళు అయితే చెప్పేవాడు chandrababu ని. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చేవాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి?
పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గపేట అనౌన్స్ చేశారా? నందిగామ అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? గుడివాడ అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు chandrababu అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా ysrcp సీట్లు ఎవరిస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గడిస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తారు? అదే ysrcp సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఎవడో పౌడర్ డబ్బా గడేసిన news all bogus news. A B N అంటే ఏంటి? All bogus news.
Media మీడియాలో వచ్చిన కథనాలు కాకుండా ఇప్పుడు గుడివాడలో ఫ్లెక్సీలు వెలిసినాయి సార్.
Radhakrishna ఫ్లెక్సీలు ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ?
ఫ్లెక్సీలు మాకైతే గ్రూపుల్లో రెండు ఫ్లెక్సీలు వచ్చినాయి సార్.
మార్కెట్ సెంటర్ లో
గ్రూపులో కదా, మరి నువ్వు ఎక్కడ చూసావు గుడివాడలో?
మార్కెట్ సెంటర్ లో ఉంది సార్
మార్కెట్ సెంటర్ లో
మరి ఫ్లెక్సీలు అంటారు, ఫ్లెక్సీనా?
ఒకటి. అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు కదా.
నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారి కూడా గుడివాడ సీట్ ఇస్తాడు రాధాకృష్ణ.
మార్కెట్ సెంటర్ లో ఒకటి కట్టారు సార్.
ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు, పొద్దున్న తీశారు. ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు ఎవడో.
అంటే ఆ వ్యక్తి అధిష్టానం దగ్గర కూడా వెళ్ళి కలిశాడని పొద్దున్న టాక్ నడుస్తుంది సార్.
ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది, లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు, లేకపోతే నేను చెబుతా. వీళ్ళ కింద దురదగుండ ఆకులు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వీళ్ళకెందుకు? ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక chandrababu గారిని తెచ్చి గుడివాడలో పెట్టమనండి. అది అట్టాగే ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పోద్దా? నాకు సీటు
నూటికి నూరు శాతం మీరే పోటీ చేయబోతున్నారా గుడివాడ
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గారు ఎవడో, బిఆర్ నాయుడు గారు ఎవడో, పోట డబ్బా గారు ఎవడో. ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం?
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు, లేకపోతే ysrcp చెప్పుద్ది. ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నాకు సీటు మార్చడం, లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈడెవడు బాబాయ్ chandrababu గారి అధికార ప్రతినిధులు A B N T V five Maha News ఈ పొగడి నా కొడుకులు మారుతారు నా సీటు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరు ఉన్నారో మీకు మీకు వివరణ ఏమన్నా ఇవ్వడం జరిగిందా దీని మీద?
ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవరు? నేను chandrababu నా ఎవడో chandrababu గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏదైనా రాధాకృష్ణ పోటీ చేస్తాడు, ఓ ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా కొడుకులు దొరకకుండా కాళ్ళు ఎవడెవడు కట్టించి ఉంటాడు ఫ్లెక్సీ. రాత్రి ఎన్నింటికి కట్టారు?
పన్నెండున్నరకి.
రాత్రి పన్నెండున్నర కట్టారు. పొద్దున్న ఎన్నింటికి తీశారు? ఎవరు తీశారు?
ఎవరు తీశారు? మన నా ఫ్లెక్సీ తీశారు, నేను మీ దగ్గరికి వచ్చాడా? ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడ తెలుగుదేశం పార్టీ సీట్ అని, బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు, పౌర డబ్బా గారు ఏమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది, వాళ్ళకి ఇచ్చేస్తాడని chandrababu గారి సీటు. ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దమ్మలు chandrababu అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పాడు. నాలుగు గంటలకు చెప్పాడు, చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. గన్నవరం నేను వెళ్తానండి ఒకటి చెబుతాడు. గన్నవరం వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు, ఆయన ఎవరిని మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? ycp సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారని ఎల్లో మీడియా. మన chandrababu గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక్కో జిల్లా, బిఆర్ నాయుడు లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌడ డబ్బా కూడా లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫూన్ వాళ్ళు.
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో బడ్జెట్
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలే. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు. నాలుగు గంటలకు చెప్పాడు, చాలా కుట్రలు కుతంత్రాలు చేస్తారని. గన్నవరం నేను వెళ్తానండి ఒకటి చెబుతాడు. గన్నవరం వల్లభనేని వంశీ పోటీ చేస్తాడు, ఆయన ఎవరిని మారుతాడని నా కొడుకులు చెప్పారా? గుడివాళ్ళ నన్ను మారుతున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? ycp సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారని ఎల్లో మీడియా. మన chandrababu గారి సీట్లు రోజు ప్రకటిస్తున్నాడు రాధాకృష్ణ ఒక్కో జిల్లా, బిఆర్ నాయుడు లిస్టు ప్రకటిస్తున్నాడు, పౌర డబ్బా కూడా లిస్టు ప్రకటిస్తున్నాడు. మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బఫూన్ వాళ్ళు.
అంటే మీ సీటు అనౌన్స్ చేయకపోవడంతో బడ్జెట్.
ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ చేయరు మరి చేయలే. మరి ఆయన కూడా అయిపోయారు ఒక పేరు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు.